హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. వ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది. money saving idea అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో అయితే నేను సమోసాలు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తూ money saving idea అయితే చెప్తానండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా చక్క డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, యాభై నాలుగు వేల రూపాయల నుంచి రెండు లక్షల డెబ్బై వేల రూపాయల లోపు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికన్నా కావాలి అనుకుంటే ఆ వీడియోస్ చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas videos అయితే ఉంటాయండి. దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. అంటే డబ్బులు దాచుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి మన ఛానల్లో చాలా money saving ideas and schemes గురించి అయితే వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా చూడండి. ఈ money saving ideas and ఈ స్కీమ్స్తో పాటు మనం వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉన్నాయండి. అండ్ గోల్డ్ జ్యువెలరీ కొంటే బెస్ట్ అండ్ గోల్డ్ కాయిన్ కొంటే బెస్ట్ అనే వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. డబ్బులు దాచుకోవాలనుకుంటున్నా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి చాలా money saving ideas schemes ఉన్నాయి అయితే మన ఛానల్లో వీడియోస్. ఇంక ఈ వీడియోలో అయితే ఈ పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, యాభై నాలుగు వేల రూపాయల నుంచి రెండు లక్షల డెబ్బై వేల రూపాయల లోపు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఎంత అమౌంట్ సేవ్ చేసుకుంటాం అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇంక ఇప్పుడు రోజువారీ సేవ్ చేసుకునే వాళ్ళు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి, మంత్లీ మంత్లీ సేవ్ చేసుకునే వాళ్ళు ఒక పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. అంటే కొంతమందికి ఏ రోజు సంపాదన ఆ రోజు వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఒక పద్ధతిలో సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. అండ్ మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఒక పద్ధతిలో సేవింగ్స్ చేసుకోవాలి. ఇంకా రోజువారీ సంపాదన సంపాదించే వాళ్ళకైతే ఇప్పుడు చెప్తాను, తర్వాత మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలో కూడా చెప్తాను ఈ వీడియోలోనే. ఇంక ఇప్పుడు రోజుకి మనకి ఒక ఐదు వందల రూపాయల శాలరీ వచ్చిందనుకోండి, లేదా లేదనుకుంటే ఒక మూడు వందల రూపాయల శాలరీ వచ్చినా కానీ మనము ఒక నూట యాభై రూపాయలు అంటే మూడు వందల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు నూట యాభై రూపాయలు ఖర్చులు చేసి నూట యాభై రూపాయలు సేవింగ్స్ చేసుకునే విధంగా ఉండాలి. ఒకవేళ ఐదు వందల రూపాయల శాలరీ వచ్చినా కానీ మూడు వందల యాభై రూపాయలు ఖర్చులు చేసుకున్న ఒక నూట యాభై రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవాలి. ఎంత శాలరీ వచ్చినా కానీ రోజుకి ఒక నూట యాభై రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలండి. మనము రోజుకి ఒక నూట యాభై రూపాయల చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకోవాలి. అంటే రోజుకి నూట యాభై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజులు సేవ్ చేసుకోవాలంటే వన్ ఇయర్కి మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదండి. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చక్కగా ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి డబ్బులు. ఇలా ఈ పద్ధతిలో సేవ్ చేసుకున్నారనుకున్న రోజుకి నూట యాభై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా కనుక సేవ్ చేసుకున్నారనుకోండి యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇలానే మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవాలంటే నెలకి ఎంత అమౌంట్ సేవ్ చేసుకోవాలో చెప్తాను. అంటే రోజు సంపాదించే వాళ్ళేమో రోజుకు నూట యాభై రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకోవాలి. ఇలా మంత్లీ మంత్లీ సంపాదించే వాళ్ళు ఉంటారు కదండి, అంటే మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి సేవింగ్స్ చేసుకోవాలి. అది కూడాను నెలకి నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోవాలి. అంటే పన్నెండు నెలలు ఉంటాయి కదండి వన్ ఇయర్కి మనకి. రోజుల లెక్క అయితేనేమో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి వన్ ఇయర్కి. నెలల లెక్క అయితే పన్నెండు నెలలు ఉంటాయి కదండి. ఈ పన్నెండు నెలలు కూడాను నెలకి ఒక నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయల చొప్పున ఒక పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నా కానీ మనము యాభై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఇందాకడ రోజుకు నూట యాభై రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకుంటే ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకుంటే యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. అలా అలా సేవ్ చేసుకోలేని వాళ్ళు అంటే రోజుకి నూట యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోలేని వాళ్ళు నెలకి ఒక నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయల చొప్పున పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నా కానీ అంతే అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక ఆరు రూపాయలు ఎక్స్ట్రా సేవ్ చేసుకోవచ్చు. అంటే అక్కడేమో నూట యాభై రూపాయల చొప్పున రోజుకి నూట యాభై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్న వాళ్ళేమో యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నెలకి నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకున్న వాళ్ళేమో యాభై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు ఇలా సేవ్ చేసుకోవచ్చు. ఏ రోజు సంపాదన ఆ రోజు వచ్చేవాళ్ళు అలా రోజుకి నూట యాభై రూపాయల చొప్పునైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎలా అయినా కానీ మనం సంపాదించే సంపాదనలో కొంచెం సేవింగ్స్ అనేటివి చేసుకుంటే మనకి డబ్బులు అవసరమైనప్పుడు ఆ డబ్బులు అనేటివి ఉపయోగపడుతూ ఉంటాయి కదండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా మనం చేసే ఖర్చుల్లో కొన్నిట్లో ఖర్చులు తగ్గించుకొని రోజుకి ఇంత అమౌంట్ అని కానీ నెలకి ఇంత అమౌంట్ అని కానీ సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకి ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చినా, ముప్పై వేల రూపాయల శాలరీ వచ్చినా, ఎంత శాలరీ వచ్చినా కానీ నెలకి ఇలా ఒక నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయలు చొప్పున తీసుకొని ఒక పక్కన పెట్టుకున్నాం అనుకోండి. ప్రతి మంత్ కూడా ఇలా పెట్టుకుంటే వన్ ఇయర్కి యాభై నాలుగు వేల ఏడు వందల యాభై ఆరు రూపాయలు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇలానే మనం ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నా కానీ, లేదు అలా సేవ్ చేసుకోలేని వాళ్ళు నెలకి నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయలు చొప్పున ఒక టూ ఇయర్స్ పాటు అయినా సేవ్ చేసుకోవచ్చు. ఎలా అయినా కానీ ఇలా టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే ఒక లక్ష తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి. అండ్ ఇలానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే అంటే రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున ఒక త్రీ ఇయర్స్ పాటు అయినా సేవ్ చేసుకోవచ్చు. ఇలా రోజుకి నూట యాభై రూపాయల చొప్పున సేవింగ్స్ చేసుకోలేని వాళ్ళైతేనేమో నెలకి ఒక నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయల చొప్పున ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలి. ఎలా ఎలా అయినా కానీ సేవింగ్స్ చేసుకోవచ్చు. ఎలా సేవ్ చేసుకున్నా కానీ ఇంత అమౌంటే సేవ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే రోజు సంపాదించే వాళ్ళు రోజుకి కొంత కొంత అమౌంట్ అని చెప్పి సేవింగ్స్ చేసుకుంటారు. మంత్లీ మంత్లీ సంపాదించే వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి ఇంత అమౌంట్ అనేది సేవింగ్స్ చేసుకుంటారు. ఇంకా ఎలా అయినా కానీ ఇలా ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి ఒక లక్ష అరవై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అండ్ ఇలానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే రోజుకు నూట యాభై రూపాయలు చొప్పున ఒక ఫోర్ ఇయర్స్ అయినా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెలకి నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయలు చొప్పున ఒక ఫోర్ ఇయర్స్ పాటు అయినా సేవ్ చేసుకోవచ్చు. ఎలా సేవ్ చేసుకున్నా కానీ ఇలా ఒక నాలుగు సంవత్సరాల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి రెండు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు అయితే సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. అంటే ఇలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఇలానే ఇదే పద్ధతిలో అంటే రోజుకు నూట యాభై రూపాయల చొప్పునైనా సేవింగ్స్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే నెలకి నాలుగు వేల ఐదు వందల అరవై మూడు రూపాయల చొప్పునైనా కానీ సేవింగ్స్ చేసుకోవచ్చు. ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా ఎలా అయినా కానీ ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి రెండు లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే మనం చేసే వాటిల్లోనే, అంటే మనం చేసే ఖర్చులనే కొంచెం పొదుపుగా ఖర్చులు చేసుకొని ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి, మన దగ్గర కూడా డబ్బులు అనేటివి ఉంటూ ఉంటాయి. అవసరానికి ప్రతిదీ కూడాను హస్బెండ్స్ని అడగలేము. అండ్ హస్బెండ్స్ కూడాను మనకు అవసరమైనప్పుడు వేరే వాళ్ళని అలా అడగకుండా ఉండాలంటే చక్కగా ఇలా మనము ఆడవాళ్ళము కొంచెం పొదుపుగా ఖర్చులు చేసుకొని ఇలా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చండి. అంటే కొంతమంది ఆడవాళ్ళకి హస్బెండ్స్ ఇంటికి తెచ్చిస్తూ ఉంటారు కదా శాలరీస్, అలా అలా ఇంటికి తెచ్చిచ్చినప్పుడు మనల్ని ఖర్చులు చేయమన్నప్పుడు మనం వేస్ట్ ఖర్చులు ఏం చేయకుండా పొదుపుగా ఖర్చులు చేసుకొని నెలకు కొంత అమౌంట్ అని చెప్పేసి సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మన దగ్గర కూడా డబ్బులు అనేటివి ఉంటూ ఉంటాయి. మనకు అవసరమైనవి మన డబ్బులతో మనం కొనుక్కోవచ్చు కదా. ప్రతిదీ హస్బెండ్స్ని ఏం అడగలేము. అలా అని చెప్పి ఇలా మనం డబ్బులు కనుక సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకు అవసరమైనవి మనం కొనుక్కోవచ్చు. అవసరమైనవి అంటే వేస్ట్ ఖర్చులు చేసే కన్నా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయటము బెస్ట్. ఇప్పుడు ఈ ఇప్పుడు నేను చెప్పాను కదా మీకు, ఈ money saving ఐడియా అయితే ఒక వన్ ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, యాభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఈ యాభై నాలుగు వేల రూపాయలకి ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం మనము ఒక ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చండి. అంటే తరుగు మజూర్లు మొత్తం కలిపి ఒక ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఒకవేళ గోల్డ్ రేట్ పెరిగినా కానీ ఒక ఒక ఫోర్ గ్రామ్స్ గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు కదా. అంటే ఒకవేళ గోల్డ్ రేటు నెక్స్ట్ ఇయర్కి, అంటే ఈ money saving ఐడియా అనేది ఇప్పుడు ఆగస్ట్ నెల వస్తుంది కదా, ఆగస్ట్ నెల నుంచి బిగించేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ నెల వరకు సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. ఈ అమౌంట్తో మనం గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. ఒకవేళ అప్పటికి గోల్డ్ రేట్ ఏమైనా పెరిగిందనుకోండి, మనము ఫోర్ గ్రామ్స్ గోల్డ్ అయినా కొనుక్కోవచ్చు. లేదు ఇలానే సేవింగ్స్ చేసుకొని గోల్డ్ స్కీమ్లో కట్టుకున్నారనుకోండి, అంటే ఇప్పుడున్న గోల్డ్ రేటు మనము ఈరోజు ఎంత గోల్డ్ రేట్ ఉంటే ఓపెన్ చేస్తామో స్కీమ్ అనేది మనం తీసుకునేటప్పుడు కూడా అంత గోల్డ్ రేట్ వాల్యూ వేసే ఇస్తారు ఒకవేళ పెరిగినా కానీ. అంటే ఇప్పుడు రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోమని చెప్పాను కదండి ఈ money saving ఐడియా. ఇలా రోజుకి నూట యాభై రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకొని ఇంట్లోనే వన్ మంత్ అయిన తర్వాత ఈ డబ్బులు అనేటివి స్కీమ్లో కట్టుకోవటం. అలా ప్రతి నెల కూడాను పదకొండు నెలల పాటు కట్టుకోవాలి ఈ స్కీమ్ అనేది. గోల్డ్ స్కీమ్ గురించి వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఎవరికన్నా కావాలి అనుకుంటే చూడండి. ఈ వీడియోలో నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తానండి ఆ వీడియోది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఒకసారి. స్కీమ్ కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళు గోల్డ్ స్కీమ్ కట్టుకోవటం బెస్టేనండి. అంటే ఇలా మనం డబ్బులు ఇంట్లో దాచుకునే కన్నా ఇలా స్కీమ్లో కట్టుకున్నాం అనుకోండి, మనకి గోల్డ్ది విఏ ఉంటుంది కదండి, మనం గోల్డ్ కొనుక్కునేటప్పుడు ఆ విఏ అనేది తగ్గిస్తారు. కంపల్సరీగా గోల్డ్ కొనాలి అనుకుంటున్న వాళ్ళు, అంటే మనం సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళు అయితే ఇంట్లోనే సేవ్ చేసుకునే కన్నా ఇలా ఈ స్కీమ్లో గోల్డ్ స్కీమ్లో కట్టుకున్నారనుకోండి, లెవెన్ మంత్స్ పాటు కట్టుకున్నారనుకోండి, చక్కగా మనము ఏదో గోల్డ్ అయితే తీసుకోవచ్చు. జ్యువెలరీ అనేది విఏ తగ్గించిస్తారు మనకి. విఏ అంటే మేకింగ్ ఛార్జెస్ అవి ఉంటూ ఉంటాయి కదండి, అవి అంటే తగ్గించిస్తారు, కొంత పర్సెంట్ అనేది ఇస్తారు, ఆ పర్సంటేజ్ ప్రకారం తగ్గించిస్తారు గోల్డ్ స్కీమ్ కట్టుకోవటం వల్ల. అలా కాకుండా మనం ఇంట్లోనే సేవింగ్స్ చేసుకొని వన్ ఇయర్ అయిపోయిన తర్వాత ఆ డబ్బులు పెట్టి గోల్డ్ కొనుక్కున్నాం అనుకోండి, విఏ మొత్తం పే చేయాలి కదా. అలా కాకుండా ఇలా ఎటు తిరిగి మనం మంత్లీ మంత్లీ సేవింగ్సే చేసుకుంటూ ఉంటాం కాబట్టి నెలకి ఇలా సేవ్ చేసుకున్న డబ్బులు అనేటివి ఈ స్కీమ్లో కట్టుకోవటం బెస్ట్. ఒకవేళ గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళు, గోల్డ్ కొనుక్కోవటం ఇష్టం లేని వాళ్ళైతేనేమో ఇంట్లోనే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియోలో అయితే నేను సమోసాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఇంట్లోనే సమోసాలు ఎలా ప్రిపేర్ చేశానో చెప్తానని చెప్పాను కదా. ఈ సమోసాలకైతే ముందు పిండి గోధుమ పిండి కలుపుకున్నాను. కొంచెం సాల్ట్ అను కొంచెం నూనె వేసుకొని గోధుమ పిండిలో కొంచెం వాటర్ వేడి చేసుకుంటూ మామూలుగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా అయితే కలుపుకున్నాను నేను గోధుమ పిండి అనేది. తర్వాత కర్రీ అయితే అంటే ఈ సమోసాలోకి కర్రీ పెట్ వేసుకుంటాం కదా, ఆ కర్రీ అయితే నేను బంగాళదుంపలు, క్యారెట్స్, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మామూలు కర్రీ మనం వండుకుంటాం కదా అలా అయితే కర్రీ లాగైతే ప్రిపేర్ చేశాను. బాగా మెత్తగా ఏమీ వండాల్సిన అవసరం లేదు, కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇందాక చూసారు కదా వీడియోలో మీరు, ఆ విధంగా అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ అను కొంచెం కారం కూడా వేసుకున్నాను ఆ కర్రీలోనే. తర్వాత ఇంక ఈ చపాతీ పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను అని చెప్పాను కదా. ఇంక ఈ చపాతీ పిండిని అయితే నేను చపాతీలాగైతే చేసుకొని ఒక షేప్లో కట్ చేసుకోవాలి. అంటే మొత్తం కూడాను ఒక స్క్వేర్ షేప్ లాగా అలా కట్ చేసుకోవాలి, ఒక షేప్ వచ్చే విధంగా. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత వీటిని మనము చపాతీలాగైతే కాల్చుకోవాలి. మరీ బాగా ఏం కాల్చుకోవాల్సిన అవసరం లేదు, ఊరికే కొంచెం అలా వేడి చేస్తే సరిపోతుంది. ఇలా వేడి చేసుకొని ఓ పక్కన పెట్టేసేసుకొని ఇంక తర్వాత ఆయిల్ అయితే వేసుకొని బాండీలో ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఈ చపాతీలాగా, ఇవైతే కట్ చేసుకోవాలి మళ్ళీను. అంటే సమోసాలు చేయటానికి అని చెప్పేసి చిన్న చిన్న ఇలా కట్ చేసుకొని ఇంక ఇలా సమోసాల్లో మనం ఇందాక స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా కర్రీ, ఆ కర్రీ అయితే పెట్టేసేసుకొని ఇంక ఇలా సమోసా షేప్లో అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం తడి అప్లై చేసుకుంటూ చేయాలండి. ఆ తడి అప్లై చేసుకోవటానికి నేను కొంచెం వాటర్ అను కొంచెం గోధుమ పిండి కలుపుకొని అదైతే తడి తడి అలా అప్లై చేసుకుంటూ తడుపుకుంటూ కొంచెము ఇలా అయితే చేసుకున్నాను సమోసాలు. అంటే పర్ఫెక్ట్గా ఏం రావండి నాకు ఏ వంటలో కూడాను, చేస్తూ ఉంటాను, చేస్తూ ఉంటే అవే వస్తూ ఉంటాయి అని చెప్పేసి అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేయడానికే చూస్తాను. ఏదైనా కానీ ఒక్కసారి చేస్తే రాదు కదా, చేస్తూ ఉంటే అదే అలవాటు అవుతూ ఉంటుంది. ఇలా ఇలా అయితే నేను ఇది ఫోర్త్ టైం అనుకుంటా సమోసాలు ప్రిపేర్ చేయటం ఇంట్లో. ఇలా చేస్తూ ఉంటాను, నాకు బాగా వచ్చేదాకా పర్ఫెక్ట్గా వచ్చేదాకా చేస్తూ ఉంటాను ఏదైనా కానీ. ఇలా కొంచెం పర్ఫెక్ట్గానే వచ్చిందనే అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయి సమోసాలు, ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. ఇలా సమోసా షేప్లో అయితే చేసుకొని కర్రీ అయితే వేసేసుకొని దాంట్లోనే ఇంకా అలా తడి అప్లై చేసుకోవాలండి. తడి అప్లై చేసుకుంటూ అలా ఫోల్డ్ చేసేసేసుకొని కొంచెం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా ఎక్కువ హైలో ఏం పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్ అంటే సిమ్లో పెట్టుకొని ఆ నూనెలో అయితే ఇవైతే వేసుకోవాలి. ఎక్కువ హైలో పెట్టామనుకోండి అంత బాగా రావు, కర్రీ అనేది ఆ సమోసాల నుంచి విడిపోతూ ఉంటుంది. కొంచెం సిమ్లోనే పెట్టుకొని నిదానంగానే చేసుకోవాలి. నేనైతే ఇలానే చేస్తాను. కొంచెం బాగా పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళైతేను ఎలా చేసినా కానీ బాగానే వస్తాయిలేండి. నేనైతే ఇది ఫోర్త్ టైం అని చెప్పాను కదా ఈ సమోసాలు చేయటము.
పర్లేదు, బాగానే వస్తాయి షేప్లోనే. కాకపోతే ఎక్కువ ఎక్కువ చేయను, కొంచెం తక్కువ క్వాంటిటీలో చేస్తాను. ఒక సిక్స్, ఒక ఒక నైన్ అలా తక్కువ క్వాంటిటీలో చేస్తాను సమోసాలు, ఎక్కువ ఎక్కువ ఏం చేయను. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ ఉన్నాయి అండ్ ఇలా రెసిపీస్ వీడియోస్ అయితే ఉన్నాయండి. అంటే స్నాక్స్ ఐటమ్స్, ఇంకా కర్రీస్ కూడాను. నేను ఇంట్లోనే ఈజీగా ఎలా కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటాను అండ్ ఈజీగా స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను ఇంట్లో ఉన్న వాటితోనేనండి. ఎక్కువ ఎక్కువ వేసి ఏం చేయను. వీటిలో పచ్చి బఠానీలు, స్వీట్ కార్న్స్ అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అవి లేవు ఈ సమోసాల్లో వేయటానికి, అందుకని చెప్పి నేను ఇంట్లో ఉన్న వాటితోనే చేసేస్తూ ఉంటాను. అంటే కొంతమంది ఏమనుకుంటామంటే ఏమీ లేవు కదా ఇంట్లో ఇవి చేయటానికి, చేయటం ఎందుకులే అనేసి అయితే చేయకుండా ఉంటాం కదా కొన్ని కొన్ని వంటలు అనేటివి. నేనైతే అలా కాదు, ఇంట్లో ఏవి అవైలబుల్లో ఉంటే వాటితోనే చేసేస్తూ ఉంటాను, అవి లేకపోయినా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో స్కీమ్స్ గురించి అండ్ డబ్బులు దాచుకోవాలనుకుంటున్న ఆడవాళ్ళకి మంచి మంచి money saving ideas వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి.
and మనకు.
ఇంకా ఇదిగోండి సమోసాలు అయితే ఇలా అయితే ప్రిపేర్ చేశాను. ఎలా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మరిన్ని recipes and money saving ideas అయితే ఉంటాయండి. Thanks for watching.